ఇంత చిన్న వయసులో ట్యూషన్ ఎందుకు చెప్తున్నావురా?
ఏం చేయాలక్క, స్కూల్ ఫీజులేమో లక్షల్లో, నాన్న జీతమేమో వేలల్లో, అందుకే ట్యూషన్ చెప్తున్నా.
మా కంపెనీలో మీకు ఎంత జీతం కావాలి?
మీ కంపెనీ లాభాల మీద నాకు 50% వాటా కావాలి సార్.
ఏంటి జోక్ చేస్తున్నావా?
మరి మొదట జోక్ స్టార్ట్ చేసింది మీరే కదా సార్, మంచి జీతం ఇస్తామని.
ఒరే, రిజల్ట్స్ వచ్చాయి కదా, ఏమైంది?
హెడ్ మాస్టర్ కొడుకు ఫెయిల్, డాక్టర్ గా అబ్బాయి ఫెయిల్.
అది సరే, మరి నీ సంగతి ఏంటి?
నువ్వేమన్నా కలెక్టరా? నేను పాస్ కానికి ఫెయిలే అయినా.
అబ్బాయి ఏం చేస్తుంటాడు?
మా వాడు చాలా బిజీ అండి. పగలు ఇన్స్టాగ్రామ్ రీల్స్, రాత్రి పబ్జి గేమ్స్.
నాన్న యూట్యూబ్ షార్ట్స్ కూడా చూస్తాను.
సూర్యుడు పగలే ఎందుకు వస్తాడ్రా? టీచర్ రాత్రిపూట మా నాయననే డ్యూటీ చేయలేక వణికిపోతుండు.
మరి సూర్యుడు రాత్రిపూట ఎట్లొస్తాడు? ఆయనకు కూడా పెళ్ళం పిల్లలు ఉంటారు కదా.
కిలో చికెన్ ఎంత బాబు?
కిలో 300. నేను బంగారం అడుగుతలేను.
ఇప్పుడు బంగారం కంటే చికెనే రేట్ ఎక్కువ.
ఊరికే వచ్చి దందా జడకొట్టకు గయ్యా లాంటి.
ఏవండి, పెళ్లికి ముందు నాకు బోల్డ్ గిఫ్ట్లు ఇచ్చేవారు, ఇప్పుడెందుకు ఇవ్వడం లేదు?
ఎవరైనా గాలం వేసి చేపను పట్టిన తర్వాత ఆ చేపకి మేతేస్తారా ఏంటి?
లేవండి, మగాళ్ళ సీట్లో కూర్చున్నారు.
ఎరా లబ్బే, రూల్స్ తెలవరా? లేడీస్ ఎక్కడైనా కూర్చోవచ్చు, సీట్ ఉంటే కూర్చో, లేకపోతే మూసుకొని పో.
మగాళ్ళకి ఏడ జాగ లేకుండా పోయింది.
సార్, ఆ ప్రవీణ్ గారిని అరెస్ట్ చేయండి. నన్ను లవ్ చేస్తున్నా అని చెప్పి నా పెన్షన్ డబ్బులు కొట్టేసి ఇప్పుడు పక్కింటి పార్వతమ్మతో లేచిపోయింది సార్.
ఇంత చిన్నోడు పనిచేస్తుంటే అక్క ఏం చేస్తుంది?
అక్క రోజంతా రీల్స్, స్నాప్చాట్, ఫేస్బుక్ చూస్తుంటే పని అంతా నేనే చేయాల్సి వస్తుంది.
ఇంత చిన్నదానివి పనిచేస్తుంటే మమ్మీ ఏం చేస్తుంది?
మమ్మీ తెల్లవార్లు ఫోన్ చేస్తూనే ఉంటే పనంతా నేనే చేయాలిగా.
స్వెటర్ ఎంత బాబు?
డబ్బులు వద్దు తాతయ్య, మీకు చలిగా ఉంది, స్వెటర్ వేసుకోండి.
ఏ పిల్లది కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఎందుకురా ఏడుస్తున్నావు?
మా డాడీ పాస్ అయితే సైకిల్ కొనిస్తా అన్నాడు.
మరేమైంది?
బొమ్మ సైకిల్ కొనిచ్చాడు.
లాంగ్ డ్రైవ్ ఎలా వెళ్ళాలి?
బాబు, కొత్త సంవత్సరం ఎలా ఉండాలనుకుంటున్నారు?
ఈ న్యూ ఇయర్ అన్ని ఇయర్స్ లా కాకుండా ఎగ్జామ్స్ లేకుండా, స్కూల్ లేకుండా, వారానికి 6 రోజులు సెలవులు, వర్క్ ఫ్రమ్ స్కూల్ ఉండాలని, అందరికీ 100కు 100 మార్కులు వేయాలి అని కోరుకుంటున్నాను. ఏసీ ఎంత బాబు?
ఒక్క ఏసీ 50,000.
చలికాలంలో కూడా అంత రేటా?
చలికాలం అంటున్నావు, మరి ఏసీ కొనడానికి ఎందుకు వచ్చావు? ఊరికే వ్యాపారం చెడగొట్టడానికి వచ్చావా?